కాల్పుల విరమణకు భారత్, పాక్ అంగీకరించాయని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎక్స్ వేదికగా ప్రకటించారు. భారత్, పాక్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతల నడుమ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇరు దేశాలు కాల్పుల విరమణకు అంగీకరించాయంటూ పేర్కొన్నారు. యుఎస్ వైస్ ప్రెసిడెంట్ విపి వాన్స్తో కలిసి ప్రధానమంత్రులు నరేంద్ర మోడీ మరియు షెహబాజ్ షరీఫ్, విదేశాంగ మంత్రి సుబ్రహ్మణ్య జయశంకర్, సైన్యాధిపతి అసీం మునీర్ మరియు జాతీయ భద్రతా సలహాదారులు అజిత్ దోవల్ మరియు అసీం మాలిక్ వంటి సీనియర్ భారత మరియు పాకిస్తాన్ అధికారులతో జరిపిన చర్చలు ఫలించాయని అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో ప్రకటించారు. భారతదేశం మరియు పాకిస్తాన్ ప్రభుత్వాలు తక్షణ కాల్పుల విరమణకు మరియు తటస్థ ప్రదేశంలో విస్తృత సమస్యలపై చర్చలు ప్రారంభించడానికి అంగీకరించాయని రూబియో తెలిపారు.